నెట్వర్క్ కోసం గుట్ట ఎక్కుతున్నా ఫ్రెండ్స్. అక్కడి వరకు ఎక్కాలి. ఈ అడవిలో ఎక్కువ శాతం అడవి బర్రెలు ఉంటాయి. చాలా డీప్ ఫారెస్ట్ అన్నట్టు ఇది. 1.0 వచ్చింది. బండలు. ఆల్రెడీ విలేజ్లో BSNL tower వేసినారు, కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. ఇక్కడ నుంచి విలేజ్ 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మా తోడే 1.0 నెట్వర్క్ వచ్చింది. BSNL tower open చేసేంత వరకు మాకు ఈ కష్టాలు తప్పవు. కనీసం నీళ్ళు కూడా తీసుకురాలేదు, అలసిపోయినా. ప్రజెంట్ సింగిల్గా ఉన్నాను. ఊరిని. ఆల్రెడీ యూట్యూబ్ ఓపెన్ అయింది చూడండి.
ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా రెండు
ఇప్పుడు ఇక వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి. అలసిపోయినా, గుట్టెక్కిన కదా అందుకే. తునికి చెట్టు, తునికి ఆకులు. రండి రండి, తొందరగా రండి, ఆకలి అవుతుంది, దాహం అవుతుంది, ఇంటికి పోవాలి. అబ్బో, ఇక్కడ కూర్చోవాలి. నెట్వర్క్ కోసం చెట్టులు ఎక్కుతున్నా, నెట్వర్క్ కోసం గుట్టలు ఎక్కుతున్నా. మీ జీవితమే బాగుంది, మీకు ఇంటికాడ నెట్వర్క్ వస్తుంది, కానీ మాకు మాత్రం వస్తలేదు. ఇక BSNL టవర్లు ఓపెన్ అయినాక మాకు కూడా ఇంటికాడనే నెట్వర్క్ వస్తుంది. ఇక అప్పటి వరకు ఇక వెయిట్ చేయాలి. ఇక్కడ మంచిగా నీడ ఉంది. సో ప్రజెంట్ నేను వేరే విలేజ్లో ఉన్నాను, మా విలేజ్లో కాదు, వేరే విలేజ్, కౌటగాం విలేజ్, మండల్ తిర్యాని, డిస్టిక్ కుమ్రంభీం ఆసిఫాబాద్. ఆల్రెడీ BSNL tower వేసినారు ఈ విలేజ్లో కూడా, ఈ విలేజ్లో వేసినారు, అలాగే మా విలేజ్లో కూడా BSNL tower వేసినారు. సో మొత్తం ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 157 BSNL టవర్లు, 157. BJP గవర్నమెంటే BSNL టవర్లు ఇచ్చింది అన్నట్టు. యూట్యూబ్. నెట్వర్క్ లేదు, నెట్వర్క్ లేదని చాలా రీల్స్ తీసిన. యాక్చువల్లీ మా విలేజ్కి BSNL tower cancel అవుతుండే, కానీ నా వీడియోస్ బాగా వైరల్ అయినాయి కదా, సో అందుకనే BSNL tower వేసినారు. ఇంకొక విషయం ఏమిటంటే, నేను ఎక్కడైతే నెట్వర్క్ లేదని ఆ విలేజెస్కి వెళ్ళి వీడియోలు తీసినానో ఆ విలేజెస్కి BSNL టవర్లు వేసినారు. ఇంకా కొన్ని గ్రామాలకు BSNL టవర్లు వేయలేదు. ఇక ఆ విలేజెస్కి కూడా వెళ్ళి వీడియోలు తీసి చెప్తాను, ఈ విలేజ్లో కూడా BSNL tower వేయండి అని. అంటే ప్రతి విలేజ్కి వేయాల్సిన అవసరం లేదు, సో ఆ ఏరియాకి ఒక టవర్ ఉన్నా చాలు. ఈ అడవిలో ఎక్కువ శాతం అడవి బర్రెలు ఉంటాయి, అటాక్ కూడా చేస్తాయి, అవి డేంజర్. బాహుబలి సినిమాలో రన్న ఒక్క బర్రెతో ఫైట్ చేస్తాడు కదా, అది గ్రాఫిక్, కానీ ఇక్కడ నిజంగానే అలాంటి బర్రెలు ఉంటాయి. విలేజ్లో ఉన్న బర్రెలు చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఈ అడవిలో ఉన్న బర్రెలు ఆ సినిమాలో చూపిస్తారు కదా, సేమ్ అట్లా చాలా హైట్, చాలా బలంగా ఉంటాయి, అటాక్ కూడా చేస్తాయి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయాలి. ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఎంత అయినారో మీకు చూపిస్తాను. ఇన్స్టాగ్రాము స్టక్ అయిందబ్బా. ఇప్పుడు వచ్చింది, కానీ ఇంకా ఓపెన్ కాలే. 34.2K followers చూసుకోవచ్చు. 34.2K అంటే 34,200 మంది ఫాలోవర్స్. ఇక మెల్లమెల్లంగా అవుతారు ఇక 100K. కానీ యూట్యూబ్లో మాత్రం చాలా తక్కువ ఫాలోవర్స్ ఉన్నారు. ప్లీజ్ Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. అవసరమైతే మీరే వాళ్ళ ఫోన్స్ని లాగి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
ఇక 2 పాయింట్స్ వచ్చింది అబ్బా జియో నెట్వర్క్, కానీ స్లోగా ఉంటుంది, స్పీడ్ నెట్ ఉండదు. ఒకసారి బ్యాక్ కెమెరాలో ఈ అడవిని చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి, ఒక లైక్ చేయండి. అండ్ మన Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వర్షాకాలం నుంచి మంచి మంచి వీడియోస్ తీస్తా, ఓకేనా? ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తా. బొంగులు చూడండి, చెట్లు. రండి, తొందరగా రండి, మెసేజ్లు, ఇంటికి పోవాలి. మబ్బు ఉంది చూడండి. Deep forest.